గత పదిహేనేళ్లలో గరుడవేగ సినిమా తప్ప సీనియర్ హీరో Rajashekar కెరీర్లో ఒక చెప్పుకోదగ్గ సినిమా కూడా లేదు. వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్న Rajashekar గతంలో తనకి చాలానే విలన్ పాత్రలు వచ్చాయని, కానీ ఆయన కావాలనే ఆఫర్లను తిరస్కరించినట్టుగా చెప్పుకొచ్చారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఒక సీనియర్ హీరో సినిమాలో విలన్ పాత్ర పోషించేందుకు Rajashekar ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. అఖండ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న నందమూరి Balakrishna తాజాగా ఇప్పుడు గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా పూర్తయిన తర్వాత అనిల్ రావిపూడి దర్శకత్వంలో మరొక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా Balakrishna మరియు అనిల్ రావిపూడి సినిమాలో విలన్ పాత్ర కోసం Rajashekar ను సంప్రదించగా Rajashekar ఒప్పుకున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే Balakrishna ఈ సినిమాలో నడి వయస్కుడి పాత్రలో కనిపించబోతున్నారు. పెళ్లి సందడి బ్యూటీ శ్రీలీల ఈ సినిమాలో Balakrishna కూతురు పాత్రలో కనిపించబోతోంది అని ఇప్పటికే అనిల్ రావిపూడి ప్రకటించారు. మరోవైపు Balakrishna హీరోగా నటించిన లెజెండ్, అఖండ సినిమాల్లో జగపతి బాబు మరియు శ్రీకాంత్ వంటి వారు విలన్ పాత్రల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. మరి Rajashekar కు బాలయ్య సినిమాలో విలన్ గా నటించడం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో వేచి చూడాలి.